Cyberabad లాంటి ఒక సిటీని క్రియేట్ చేసిన వ్యక్తి. మనస్ఫూర్తిగా చెప్తుంటే అది చాలాసార్లు రోడ్డు మీద వెళ్తుంటే, ఫ్లైఓవర్స్ మీద వెళ్తుంటే హైదరాబాద్లో ఒక రాళ్ళు రప్పల మధ్య ఒక నగరాన్ని చూడగలిగిన వ్యక్తి. మేము ఎవరిని చూడలేకపోయాం. మాకు ఇప్పుడు రాళ్ళు రప్పలే కనిపించాయి కానీ ఆయనకు ఒక మహానగరం కనిపించింది. So my respect toward CM గారు has really increased. Like మేము ఎప్పుడు అదే ఊళ్ళలో తిరిగేవాళ్ళం, అదే ప్రాంతంలో తిరిగేవాళ్ళం. And all his administrative ability, కొంత అడ్జస్ట్మెంట్స్ తప్ప కొన్నిసార్లు కొన్ని కొన్ని పాత జీవోస్ కావచ్చు, కొన్ని old rules and regular restrict చేయొచ్చాము, కానీ వాటిని మధ్యలో బ్యాలెన్స్ చేసుకుంటా ఆయన స్టేట్ని, యూనిఫైడ్ స్టేట్ని ఆయన తీసుకొచ్చిన విధానం కానీ, ఇప్పుడు ప్రజెంట్ స్టేట్కి ఈ అప్పులు, వారసత్వంతో అప్పులు, కష్టాలు, ఇరెగ్యులారిటీస్తో వచ్చిన ఈ రాష్ట్రం కానీ ఆయన లీడర్షిప్లో కొనసాగాలి అంటే all of you have to really, we need your support. గారు మొత్తుకుంటా ఉన్నారు ఇసుకని స్ట్రీమ్ లైన్ చేద్దామని చెప్పి. అందరికీ కూడా క్యాబినెట్ కలీగ్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ అందరికీ నో, మీకు స్ట్రిక్ట్ వార్నింగ్ అందరికీ కల్పించుకుంటే మీ అందరికీ స్ట్రిక్ట్ స్ట్రింజెంట్ యాక్షన్స్ ఉంటాయని. Then what is stopping you to do it? And we are here to do good for people, and we need your support, and we are committed. We are extremely committed for the development of the state. Let me reiterate. And we believe in what we do, what we are saying. It is not going to be comfortable, but we have to put things back on track. మన ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా సెంట్రల్ లీడర్షిప్ కానీ సెంట్రల్ బ్యూరోక్రసీ కానీ, there is one thing consistent they said: your Andhra Pradesh used to be a model state for bureaucracy. Administration ఎలా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగా ఉండాలి అని అనుకునే స్థాయి నుంచి అడ్మినిస్ట్రేషన్ ఎంత ఎలా ఉండకూడదు మీ ఆంధ్రప్రదేశ్ చేసి చూపిస్తుంది. తిరిగి మీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తిరిగి please put it back on track అని. మీ అందరూ చూస్తుండగా, I'm telling you from outside, as an outsider for long time, నేను బయట ఉండి 10 years, 12 years, I really believed in IAS and IPS, they could do something. మీరు సిస్టమ్స్ని బలోపేతం చేయాలి కానీ మీరు కూడా ఉండి నిస్సహాయతతో చూస్తూ ఉంటే then where would you tell me? సగటు మనిషి ఎక్కడికి వెళ్తాడో చెప్పండి. అప్పుడు మీకు రోడ్ల మీదకి వచ్చి కొట్టుకుంటారు అంతే. So if something happens to you, the onus is also on you. You have to take up responsibility. And we are that kind of government under the leadership of Honorable CM. We are really, really committed. Any kind of political pressures, grassroots issues కొంచెం వేరుగా ఉండొచ్చు. We'll address that part.